ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం ప్రపంచంలో అతి ముఖ్యమైన పర్యాటక ప్రదేశం. అడ్వెంచరస్ యాక్టివిటీస్కి ఇక్కడికి దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతమంతా ఒక ప్రక్క మంచుతో కప్పబడింది, మరో ప్రక్క పర్వతాలు, ఇంకో పక్క పచ్చదనం, పరవళ్ళు త్రొక్కే జలపాతాల మరో ప్రక్క టనెల్స్, ఇంకో ప్రక్క పచ్చదనం, లోయలు, వంకలు, వాగులు, ఆకాశం క్రిందికి దిగిందా, మబ్బులు మనల్ని తాకుతున్నాయా అన్నంత ఆనందం కలుగుతుంది.
ఇప్పుడంతా ట్రాఫిక్ ఆగినట్టుంది.
హలో అండి, welcome to my channel Madhavis Journey. ఈ వీడియోలో ఎన్నో ముఖ్య విషయాలు ఉన్నాయి. పూర్తి వీడియో చూస్తే అన్ని విషయాలు మనకు తెలుస్తాయి. చాలా బాగుందండి వీడియో. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మీరు చేసే లైక్ నా వీడియో కాదండి, ఆ ప్రదేశానికి.
జారిపోతుంది, నడవలేకపోతున్నాం మనం కాళ్ళు.
మనం వీడియో చూస్తూ మాట్లాడుకుంటూ ఉందామండి ఇక్కడ ప్రాధాన్యత గురించి. ఇక్కడ వాతావరణం ఎప్పుడు మబ్బులు పడతాయో, ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు మంచు కురుస్తుందో చాలా విచిత్రమైన ప్రదేశం అండి. అనేక యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయన్నా కదా. చూడండి ఎన్ని వెహికల్స్, ఎంతమంది పర్యాటకులు. Pony rides, zip line. Zip line అయితే ఇక్కడ ఉండదండి, అది సోలంగ్ వ్యాలీలో ఉంటుంది. ఈ ప్రాంతంలో మనకి ట్రెక్కింగ్ చేసేవాళ్ళు ఉంటారు, కానీ అది ఎప్పుడూ ఎలవ్ చేయరు. తర్వాత మంచుతో ఆడుకుంటూ ఉంటారండి. చుట్టూతా మంచు కొండలే, అంతా మంచే. ఇంకా మేము వెళ్ళిన సమయం జూన్ ఫస్ట్ వీక్లో వెళ్ళాం అన్నమాట. ఇక్కడికి వెళ్ళాలంటేనండి మనం టైం అయితే చూసుకునే వెళ్ళాలి. ఎందుకంటే ఇది నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు అయితే క్లోజ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ బాగా విపరీతమైన మంచు కురుస్తూ ఉంటుందన్నమాట. పూర్తిగా మంచుతో కప్పబడిపోయి ఉంటుంది. సో అక్కడ ట్రావెల్ చేయడానికి చాలా కష్టమైపోతుందన్నమాట. సమ్మర్ టైంలోనే ఇది ఓపెన్ చేస్తారనమాట. అది ఆ టైం చూసుకుని మనం వెళ్ళాలి. అది కాకుండా అక్కడ యాక్టివిటీస్ కూడా అన్నీ ఆ రోజు ఉన్న వెదర్ని బట్టి, ఆ వాతావరణాన్ని బట్టి అప్పుడు ఉన్నాయా లేదో మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి వెళ్ళాలంటే అనేక ప్రికాషన్స్ అయితే మనం తీసుకుని వెళ్ళాల్సి ఉంటుందండి. తర్వాత ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే కనుక ఆ ప్రాంతానికి ఆ గవర్నమెంట్ యొక్క పర్మిట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని మనం కొంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అది మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో కూడా మనకి ఆ పర్మిట్ యొక్క సౌకర్యం ఉంటుందన్నమాట. అయితే విజిటర్స్ ఎవరైతే వాళ్ళు పర్మిట్ తీసుకున్నారో వాళ్ళకైతే ఒక్కరోజు మాత్రమే పనిచేస్తుందండి. అది మనం చెక్ చేసుకోవాలి.
ఇక్కడ చూసారా, ఇలా డ్రెస్సెస్ అక్కడ మనాలి డ్రెస్సెస్ అవి కూడా రెంట్కి ఇస్తారండి. అక్కడంతా అది పర్యాటక కేంద్రం కదా, వాళ్ళు ఇదే అన్నమాట వాళ్ళ టూరిజం మీదే వాళ్ళకి చాలా బిజినెస్ ఉంటుందన్నమాట. ఇట్లా డ్రెస్సెస్ అవి వాళ్ళు మనకి రెంట్కి ఇస్తారు. అవి వేసుకొని ఆ ఫోటోగ్రాఫర్స్ కూడా అక్కడ మనకి ఫొటోస్ తీసి మనకి ఇస్తూ మనం పెట్టాల్సిన ఫోజులు కూడా వాళ్ళే మనని చూస్తూ ఉంటారనమాట. అంగో ఆ పక్కన చూసారా, అలా మంచుతో ఆడుకోమని ఆ వీడియోస్ కూడా పాపం వాళ్ళు తీసిస్తూ ఉంటారు ఆ ఫోటోగ్రాఫర్స్. వాళ్ళకి కొంత సమయమే వాళ్ళకి అక్కడ ఓపెన్ అయినప్పుడే కదా వాళ్ళకి బిజినెస్, మిగిలినప్పుడంతా వాళ్ళకి కొంచెం చాలా ఇబ్బంది. చూస్తున్నారు కదా. అయితే అండి ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈ డ్రెస్సెస్ ఏవైతే ఉన్నాయో చూసారా, ఆ డ్రెస్సెస్ మనం కింద నుంచి స్టార్టింగ్ పాయింట్లోనే మనం వాటిని రెంట్కి తీసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. అవి లేకుండా అయితే మనం పైకి వెళ్ళనివ్వరనమాట. అది పర్ హెడ్ మాకు అప్పుడు 250 రూపీస్ తీసుకున్నారండి. షూస్ అండ్ డ్రెస్ ఇస్తారనమాట. ఇంకా మనం హ్యాండ్ గ్లౌజెస్, తర్వాత మాస్క్, సాక్స్ ఇవన్నీ మనం విడివిడిగా కొనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. వాటికైతే మనకి పర్ పెయిర్ 100 రూపీస్ అట్లా పడింది. చూశారు కదా, ఇదంతా ఇది మంచు అనమాట, చుట్టూ మంచు కొండలు. అసలు భలే థ్రిల్లింగ్గా అనిపిస్తుందండి. అదొక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పుడు చూసారా, ఇది పారాచూట్, ఇది ఎక్కాలంటే ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం స్టార్ట్ అయ్యాకండి మనం 11,200 ఫీట్ హైట్ వెళ్ళాక అక్కడ మర్హి అనే ప్రదేశం ఉంటుందండి. ఆ ప్రదేశం దగ్గర అయితే వాళ్ళు మనకి ఆ వెహికల్ని స్టాప్ చేస్తారనమాట. ఎందుకంటే నేను అనుకున్నది ఏంటంటే అక్కడి నుంచి ఇంకా 20 కిలోమీటర్స్ దూరం ఉంటుందన్నమాట. ఆ 20 కిలోమీటర్స్ దూరాన్ని మనం అడ్జస్ట్ అవ్వాలి ఆ వెదర్కి అనుకుంటే ఇక్కడ ఒకసారి మటుకు ఆపి ఒక half an hour to 1 hour వరకు మనం ఇక్కడ స్టే చేస్తాం అనమాట. ఎందుకంటే ఆ వెదర్కి మనం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుందన్నమాట. చాలా చల్లగా ఉంటుంది కదా, సన్న చినుకులు పడుతుంటాయి, ఒక్కోసారి కొంచెం ఎండ కనపడుతూ ఉంటుంది. అంటే మనం ఎక్స్ట్రీమ్ ఆ వెదర్కి మనం అడ్జస్ట్ కాలేమన్నమాట. ఆ క్లైమాటిక్ చేంజెస్ని మనం అక్కడ అకస్టమ్ అవ్వాలి అంటే కొంచెం ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. అందుకని ఇక్కడ కొంచెంసేపు ఆపుతాడనమాట. ఇప్పుడు ఆ పక్కన వీడియోలో కనపడుతోంది కదండి, అది బుద్ధిస్ట్ టెంపుల్, అదొక వ్యూ పాయింట్ అనమాట. ఈ మర్హి అనే ప్రదేశంలోనే అక్కడికి ఆ పైన వ్యూ పాయింట్కి ఎక్కి చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటుంటారు. కాకపోతే కొంచెం బ్రీతింగ్ ఇష్యూస్ అవి ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే పైకి వెళ్తున్న కొద్దీ మనకి ఈ అట్మాస్ఫియర్ ప్రెషర్ వల్ల మనకి బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ తీసుకెళ్లాల్సినవి అయితే నేను చెప్తానండి. చూస్తున్నారా, ఒక పక్కన పచ్చదనం, ఆ వెనక మళ్ళీ మంచుతో కప్పబడిన కొండలు, ఆకాశం మబ్బులు, అది ఎంత భలే సీనిక్ బ్యూటీ అండి. అది చూస్తుంటే అది మాటల్లో చెప్పలేం. అయితే ఆ రూట్ అండి, ఆ వచ్చేటప్పుడు అయితే మటుకు చాలా భయం వేసింది మాకు. ఇంకా అంతేనా, ఇదే రోజేమో లాస్ట్ డే అనిపించేంత భయం వేసింది అనమాట. బట్ పైకి ఎక్కాక మటుకు ఎంత అద్భుత ప్రపంచానికి మనం వచ్చామనుకున్నాం అనమాట. ఇది చూస్తున్నామా ఇప్పుడు, ఇదనమాట, ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. యాక్చువల్లీ మనం ఇప్పుడు ఉన్నది ఏంటంటే ఈ ప్రదేశం అండి, మనం ఇప్పుడు వెళ్తున్నది రోహతాంగ్ పాస్ అంటారండి. ఇది భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. ఈ రోహతాంగ్ పాస్ అంటే ఒక కులు లోయ, కులు వ్యాలీని, అలాగే లాహోల్ మరియు స్పితి ఈ లోయల్ని, ఈ మూడు లోయల్ని కలిపేది ఈ రోహతాంగ్ పాస్ అనమాట. అంటే అదొక పాసేజ్, దాని నుంచి ఈ వ్యాలీస్ అన్నీ కలపబడే ప్రదేశం అనమాట. అందుకని ఈ రోహతాంగ్ పాస్ చాలా హైయెస్ట్ అనమాట. ఇది మనకి సముద్ర మట్టానికి 13,050 అడుగుల ఎత్తులో ఉన్న పర్వత ప్రదేశం అనమాట. ఇక్కడికి వెళ్తుంటే చూసారా, ఇక్కడ డ్రెస్సెస్ ఇందాక చెప్పా కదా రెంట్కి ఇస్తారని, ఇలా ఆ డ్రెస్సెస్లో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు మన సైజుని బట్టి, మనకి నచ్చిన కలర్ని. అలా అది వాళ్ళే తీసుకెళ్లే వాళ్ళు వాళ్ళకే ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళ బ్రోకర్స్ ద్వారా వాళ్ళు అక్కడే వాళ్ళే ఉంటారు. వాళ్ళ దగ్గర మనం తీసుకుంటాం, మళ్ళీ వాళ్ళకే రిటర్న్ చేసేస్తాం అనమాట రిటర్న్లో. ఇలా అది ఆ జర్నీ అంతా అలా అవుతుందన్నమాట. కొంచెం కొంచెం ముందుకెళ్తున్న కొద్దీ చూడండి గ్రాడ్యువల్గా ఆ మంచు కొండలు చాలా మనకి దగ్గరకు వస్తున్నట్టుంటాయి. అలాగే ఆకాశం ఎంత బాగుంటుందండి, ఆ కలర్ అయితే ఆకాశం ఎంత బాగుందో స్కై అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన స్టార్టింగ్ పాయింట్ అయితే ఇదన్నమాట. మనం manali మాల్ రోడ్ అంటారు, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాం అనమాట. మళ్ళీ అక్కడే వాళ్ళు డ్రాప్ చేస్తారనమాట. స్టార్టింగ్ అండ్ ఎండ్ పాయింట్ అక్కడే. ఇప్పుడు ఈ మన రోహతాంగ్ పాస్లో ఏదైతే వెళ్ళామో అక్కడ మనకి రకరకాల ఈ ఫోటోగ్రాఫర్స్ అందరు ఫొటోస్ తీస్తుంటారు కదా, వాళ్ళ డ్రెస్సెస్ కూడా మనకి అద్దెకిస్తూ ఉంటారు. తర్వాత మనం రిటర్న్ అయ్యాకండి, ఇప్పుడు మనం ఇందాక మరిహి అనే ప్రదేశంలో ఆగినప్పుడు అక్కడైతే ఏమో పారాగ్లైడింగ్ యాక్టివిటీ ఉందండి. మరిహి అంటే 11,200 అడుగుల ఎత్తులో అక్కడ ఉంది పారాగ్లైడింగ్. ఇదైతే ఇప్పుడు ఈ జిప్ లైన్ ఏదైతే చేస్తున్నారో, ఇప్పుడు జిప్ లైన్ ఇక్కడ మనకు కనపడే యాక్టివిటీస్ మటుకు సోలంగ్ వ్యాలీ అంటే రిటర్న్లో మనం వచ్చేటప్పుడు ఆ సోలంగ్ వ్యాలీకి వెళ్ళటం జరిగిందనమాట. ఈ వెళ్ళేటప్పుడు రోహతాంగ్ పాస్, ఆ రిటర్న్లో అండి ఈ జలపాతాలు ఒక పక్కనంతా మంచు కొండలు ఏవైతే ఉన్నాయో మనం రిటర్న్లో దిగుతున్నప్పుడు అండి ఆ మంచంతా కరిగిపోయి ఈ వాటర్ ఫాల్స్ అనమాట.
ఈ కింద కూడా వెనక బ్యాగ్ బ్లాక్ కనపడుతుంది చూసారా, మనం ఎక్కింది కూడా అది మంచు కొండ అనమాట. అందరూ మనం తొక్కి తొక్కి మట్టిగా ఉంది కానీ అసలు ఆ వాటర్ అండి చల్లగా ఎంత చాలా చలి వణుకొచ్చేస్తుంది అనమాట. బయట కనపడినట్లు ఏం లేదు అక్కడ. ఎంత కానీ చాలా బాగుంటుందండి. కానీ అక్కడ మనం నుంచుంటే నిలబడలేమన్నమాట, జారిపోతూ ఉంటాం అనమాట ఆ కొండ మీద. అదనమాట. ఇవన్నీ మనకి చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి రిటర్న్లో అయితే. దిగుతున్నప్పుడు మనం ఈ వాటర్ ఫాల్స్ని, తర్వాత రకరకాలుగా క్లైమాటిక్ చేంజెస్, పక్కన లోయే కదా కానీ అండి డ్రైవర్స్ ఎంత బాగా డ్రైవ్ చేస్తారండి. మంచి స్కిల్ ఉన్న డ్రైవర్సే చేయగలరు అనమాట ఇక్కడ. అంత సన్న రోడ్స్, వన్ వే ఉంటుంది. ఇక్కడి నుంచి మనం ఈ రోహతంగ్ పాస్ నుంచి సోలాంగ్ వ్యాలీ అనమాట. సోలాంగ్ వ్యాలీ వెళ్ళాలంటే అటల్ టన్నెల్ని దాటుకుంటూ వెళ్తామండి. అటల్ టన్నెల్ అంటే అది ఏషియాలోనే చాలా లార్జెస్ట్ టన్నెల్ట, 9 కిలోమీటర్ట. అది ఈ మధ్యనే మనకి ఓపెన్ చేశారు. అయితే చాలా పెద్దది అది. అక్కడ కూడా లోపల వస్తుంటే చాలా బాగా చేశారండి, డెవలప్ చేశారు. ఇది అటల్ టన్నెల్, ఇది రోహతంగ్ పాస్. మేము రిటర్న్ అయ్యేటప్పుడు వచ్చామన్నమాట. కొంతమంది ఇక్కడ మామూలుగా మనం సమ్మర్లో వెళ్ళాం కాబట్టి మేము రోహతంగ్ పాస్ వెళ్ళగలిగాం. సమ్మర్లో వెళ్ళలేని వాళ్ళు ఈ సోలంగ్ వ్యాలీ అట్లా సిస్సు ఆ ప్రదేశాలకు వెళ్ళి అక్కడ మంచు ఉంటుందన్నమాట. చూసారా, యాక్ రైడింగ్ అక్కడ చాలా ఫేమస్. అక్కడ యాక్ అని బాగా ఆ యానిమల్ని రేర్ చేస్తారనమాట. దానికి అంటే ఇవన్నీ యాక్టివిటీస్ ఉంటాయన్నమాట మనకి అక్కడ. ఈ ప్రదేశానికి వెళ్ళటానికి మనకి బెస్ట్ టైం ఏంటంటే మే నుంచి అక్టోబర్ వరకు అండి. అంటే అడ్వెంచరస్ యాక్టివిటీస్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ టైం అయితే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. సమ్మర్ సీజన్ అయితే బెస్ట్ యాక్టివిటీస్కి. తర్వాత paragliding, zip line, cradle, river rafting, yak ride ఇలా రకరకాలు ఉంటాయండి. కాకపోతే అప్పుడు అక్కడ ఉన్న క్లైమాటిక్ కండిషన్స్ని బట్టి అవి ఉన్నాయా, క్యాన్సిల్ చేసుకున్నామా అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. సరిగా చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇవి స్టార్టింగ్లోనే మాకు ఇచ్చారండి టికెట్స్. అవి మేము చేసిన యాక్టివిటీస్ అన్నీ సోలాంగ్ వ్యాలీలో ఉన్నాయన్నమాట. ఇదిగో ఇప్పుడు చూస్తున్నాం కదా ఈ మర్హి అనే ప్రదేశం. అక్కడ ఆగాం కదా మనం ఒక రెస్టారెంట్లో. అక్కడ చాలామంది ఇష్టంగా మ్యాగీ తింటూ ఉంటారు. చల్లగా ఉంటుంది చుట్టూతా, వేడి వేడిగా మ్యాగీ తింటూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి పారాగ్లైడింగ్ అయితే ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మనం కిందనే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా రెండు రకాలుగా ఉంటుందండి. ఎక్కువ ఎత్తులో వెళ్ళేదానికి ఒక రేటు, అలాగే కొంత దూరం తీసుకెళ్ళేదైతే ఒక రేటు, అలా ఉంటుందన్నమాట. ఇది వ్యూ పాయింట్లో అయితే బుద్ధిస్ట్ టెంపులే ఉంటుంది ఇక్కడ. ఆ లోపల బుద్ధిస్ట్ వాళ్ళ టిబెటన్స్ ఆ టెంపుల్ యొక్క ఇది ఉంటుంది, బుద్ధ భగవానుడు ఉంటాడనమాట అక్కడ. మనం ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు పైన మనం ఏమీ దొరకవేమో అని భయపడక్కర్లేదు. అక్కడ మనకి టీ అలాంటివి అవైలబుల్ ఉంటాయండి. కొన్ని చిన్న చిన్న స్నాక్స్, బిస్కెట్స్ అమ్ముతారు. బట్ ఏంటంటే వాళ్ళు గబుక్కుని రెయిన్ రాగానే మళ్ళీ వాళ్ళు ఎవరు అమ్మడానికి రారనమాట. అందుకనే మనం ప్రికాషనరీగా మనం తీసుకెళ్లాల్సి వస్తుంది. అలాగే మనం వెళ్తున్నప్పుడు ఒక వేడి నీళ్ళు ఒక ఫ్లాస్క్లో పోసుకొని, తర్వాత ఇప్పుడు ఇలా కనపడుతుంది కదా ఈ మాస్క్ అనమాట. ఈ మాస్క్ మనని చాలా అండి చాలా మనకి సేవ్ చేస్తుంది అనమాట మన లైఫ్ని. ఫస్ట్ నేను అనుకున్నా అది మాస్క్ పెట్టుకుంటే మనకు బ్రీతింగ్ ఆగిపోతుందేమో అనిపించింది. కానీ అది పెట్టుకోకపోతే మనకి చాలా ఇబ్బంది వస్తుంది. చాలా పలచగా ఉంటుంది. అది కంపల్సరీ అయితే మనం తీసుకెళ్ళాలన్నమాట. అలాగే కొన్ని స్నాక్స్ మనం తినేవి. తర్వాత ఫ్లాస్క్లో వేడి నీళ్ళు అయితే నేను పోసుకెళ్ళానండి. ఎందుకంటే చాలా మనకి బ్రీతింగ్ ఇష్యూ వచ్చినప్పుడు కొంచెం తాగడానికి అనమాట. అలాగే అక్కడ మనకి ఇప్పుడు వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు కాబట్టి రెయిన్ కోట్సు, చలి చాలా ఎక్కువ ఉంటుందండి, మనం తట్టుకోలేము. కాబట్టి మనం రిటర్న్లో ఏం చేస్తామంటే వాళ్ళు ఇచ్చిన అవి ఆ డ్రెస్ అయితే తీసేస్తాం. ఎందుకంటే మనకి లోపలంతా ఉక్కపోత వచ్చేస్తుంది. ఆ తీసేసినప్పుడు మనకి స్వెటర్ అవసరం కంపల్సరీ ఉంటుందన్నమాట. ఎందుకంటే వచ్చేటప్పుడు కూడా మనకి వాటర్ ఫాల్స్ అవి ఉంటాయి కాబట్టి సో స్వెటర్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏది ఎక్కడ ఎక్కువసేపు ఆగిపోవాల్సి వస్తే ఒకవేళ ఏదైనా ఇబ్బంది తలెత్తితే మటుకు కొంచెం మనం ప్రికాషనరీగా ఏమేమి ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్ళాలి అవన్నీ ప్లాన్ చేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ కొంతమందికి సడన్గా వెళ్ళినప్పుడు ఇష్యూ వచ్చిందనమాట. మంచు తుఫాన్లా పడిందిట. అప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడి కారంతా మంచుతో నిండిపోయి వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు ఇంకెప్పుడు వెళ్ళకూడదన్నారు. కాకపోతే కొంచెం ప్రికాషన్స్ మేము తీసుకోలేకపోయాము అని చెప్పారు. సో అలాంటి ప్రికాషన్స్ తీసుకుంటూ చక్కగా మంచి ప్లేస్ అండి, చాలా ఎంజాయ్ చేసే ప్లేస్. అయితే మనం ఇవన్నీ మనం తీసుకెళ్ళాలా, అక్కడ ఏం దొరకవా అని అనుమానం వచ్చి ఉంటుంది. కాకపోతే అక్కడ టీ అవన్నీ మనకి కొంచెం అవైలబుల్గానే ఉంటాయండి. టీ అమ్ముతుంటారు. తర్వాత మొక్కజొన్నలు కూడా కాల్చిస్తారు. అయితే ఆ మొక్కజొన్న మనం తినే లోపలే అండి అది చల్లబడిపోతుంది అనమాట. ఎందుకంటే మైనస్ డిగ్రీస్లో ఉంటుంది కాబట్టి. సో ఈ వీడియో అందరికీ ఆహ్లాదాన్ని పంచిందని అనుకుంటున్నానండి. తప్పక వెళ్ళేవారికి ఈ సూచనలు అవి పాటిస్తారని ఆశిస్తూ జై భారత్, జై హింద్.